జగిత్యాలలో నూతనంగా ఎన్నికైన TUWJ అనుబంధం జగిత్యాల పట్టణ ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులను సహస్ర వెయ్యి లింగాల ఆలయ కమిటీ సభ్యులు మర్యాదపూర్వకంగా ఆలయానికి ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో ఆలయంలో వేద బ్రాహ్మణుల చేత ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కార్యవర్గ సభ్యులందరికీ ఆ సంఘ సభ్యులు శుభాకాంక్షలు తెలిపి వేద బ్రాహ్మణుల చేత ఆశీర్వాదాలు, స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి ఆలయ trust chairman Nalamasu Gangadhar, managing director Koyyada Ramesh, Koyyada Sekhar, కార్యవర్గ సభ్యులు తిరుపతి గౌడ్, చంద్రశేఖర్లు కండువాలు కప్పి సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఎల్లాల రాజేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి కందకూరి శశిధర్, ఉపాధ్యక్షులు శనిగారపు శ్రీనివాస్, కోశాధికారి బోయినపల్లి శ్రీధర్రావు, ఆర్గనైజింగ్ కార్యదర్శి కాడర్ల రంజిత్ కుమార్, సంయుక్త కార్యదర్శి గాజుల రమేష్, కార్యవర్గ సభ్యులు నీరటి గంగాధర్, ఎల్ల కాంతికుమార్, సామ మహేష్ పాల్గొన్నారు.
దివ్య కర్పూర మంగళ నీరాజనం.
శ్రీ సరస్వతి వాజే సర్వదా వరాంకుశోపాశవామేతి ముద్రాం కరైర్హందేం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రభాం జగదీశ్వరీం తాయ నమోస్తుతే. విశ్వరూపాః
తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ దైవబలం తదేవ లక్ష్మీపదే దేవోతు రామే ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర లంబోదర వికటో విఘ్న రాజో గణాధిప ధూమకేతు గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణేకం పూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య యాతే.
విద్యాబలం దైవబలం తదేవ ధూమకేతోగ శోభాల చంద్రో గజానన శోర్తుండ సోమకర్ణ హేమ చంద్రపూర్వజ షోడశైతాని నామాని విద్యారంభే మే సర్వకార్యేషు విఘ్నస్తు. శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ ఉమామహేశ్వరాభ్యాం
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి శ్రీనారాయణాభ్యాయ నమః, ఉమామహేశ్వరాభ్యాయ నమః, వాణీ హిరణ్యగర్భాయ నమః, శశివరుంధరాభ్యాయ నమః, వశిష్ఠ శివరాభ్యాయ నమః,
సిద్ధి బుద్ధి వినాయక దేవతాభ్యో నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి బ్రహ్మ విష్ణు రుద్ర యథా కాలానుసారేణ యథాశక్తి పూజన కర్మ కరిష్యే.
ఓం గం
గణపతి స్టార్ట్ చేయండి.
గణపతి నుంచి జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత గణపతే నమః.
ఓం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత గణాధిపతే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజానం యావతో విజయం
సర్వమంగళమాంగళ్యే సరస్వతి
మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలకాయ సర్వేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ నమః.
నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ నమః శివాయ శివతరాయ చ త్రయంబకయజామహే సుగంధిం పుష్టివర్ధనముర్వారుకమివ
నమ శంభవే నమ యోగవే నమ శంకరాయ
శ్రీం
బంధనాన్
శ్రీమతే
ముఖ్యమంత్రి
తాన్ యజ్ఞస్య సర్వాన్ మయజామయే మృతవే స్వాహా మృతవే స్వాహా బ్రాహ్మణాన్ గంధి.
అధ్యక్షులు ఎల్లాల రాజేందర్ రెడ్డి గారిని సన్మానిస్తున్నారు. శశిధర్ గారిని, ఉపాధ్యక్షులు కోశాధికారి బోయినపల్లి శ్రీధర్ రావు గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇంకా
సెక్రటరీ రంజిత్ కుమార్ గారిని, సంయుక్త కార్యదర్శి గాజుల మహేష్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
తీసుకోండి ప్రసాద్ గారు.
కోరుతున్నాం. కార్యవర్గ సభ్యులు ఎల్ల క్రాంతి కుమార్ గారిని రావాల్సిందిగా,
సంతోష్.
కార్యవర్గ సభ్యులు సామ మహేష్ కుమార్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
కార్యవర్గ సభ్యులు ఎండి సాబీర్ అలీని రావు.
విష్ణోస్య దదాతు, పశుపతిం దదాతు, కుబేరస్య దదాతు, సర్వదేవతామృతం దదాతు, సర్వదిగ్భాగే బ్రహ్మాదేవతా
ధనం ధాన్యం లాభం శత సంవత్సరం.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
ఒక ఫోటో తీసుకో.
ఓం నమ శివాయ. జగిత్యాల ప్రెస్ క్లబ్ నూతన ఎన్నికైన కార్యవర్గ సభ్యులందరినీ సహస్ర లింగాల దేవునికి ఆహ్వానించి వారందరికీ వేద బ్రాహ్మణులచే ఆశీర్వాదం ఇప్పించి అలాగే అభిషేకం చేయించాం. వారి సేవ చాలా బాగా పేరు రావాలని, వారందరికీ కూడా ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం కలగాలని, వారు చేసే కార్యక్రమాలు విజయవంతం కావాలని చెప్పి సహస్ర లింగాల దేవాలయం తరఫున వేద బ్రాహ్మణులతో ఆశీర్వాదము, మా దేవాలయం ట్రస్ట్ మెంబర్ అందరూ కూడా వాళ్ళకి శుభం పలుకుతూ వారందరూ కూడా ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం అని చెప్పి ఆ సహస్రలింగేశ్వర స్వామిని మనసారా కోరుతున్నాను. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై.
నూతనంగా ఎన్నికైన జగిత్యాల ప్రెస్ క్లబ్కు పొలాస సహస్రలింగ దేవాలయం ఆధ్వర్యంలో అధ్యక్షులు, ఫౌండర్ ట్రస్టీ అధ్యక్షులు, కార్యదర్శి సన్మానం చేయడంతో పాటు శివుని ఆశీర్వచనాలు అందజేయడంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే గత 11 సంవత్సరాలుగా సహస్రలింగ దేవాలయం భక్తులకు అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రతి సోమవారం నిత్యాన్నదానంతో పాటు ప్రతిరోజు హారతులు కార్యక్రమాలు ఇవ్వడం ఎంతో అభినందనీయం. సహస్ర దేవాలయానికి మా ప్రెస్ క్లబ్ తరఫున సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని.